హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. ఏపీ రాజధాని అమరావతిపై నిర్ణయాలు వేగవంతమయ్యాయి. కేంద్రం అమరావతికి పదిహేను వేల కోట్లను రుణం ఇప్పిస్తామని బడ్జెట్లో ప్రకటించింది. ప్రపంచ బ్యాంకు, ఏడీబీ అధికారులు సీఎం చంద్రబాబుతో సమావేశమయ్యారు. అమరావతిలో క్షేత్రస్థాయిలో పర్యటించారు. అమరావతి రుణానికి సంబంధించిన కేంద్రం ఏపీకి తాజాగా కీలక ప్రతిపాదన ఒకటి చేసిందట. ఒకవైపు రుణం బాధ్యత కేంద్రం తీసుకుంటూనే రాష్ట్ర నిధుల నుంచి మినహాయించాలని డిసైడ్ అయినట్టు తెలుస్తోంది. అమరావతి నిధుల విషయంలో కీలక నిర్ణయాలు జరుగుతున్నాయి. అమరావతికి రుణంపైన అటు కేంద్రం ఇటు రాష్ట్రం సంప్రదింపులు కొనసాగుతూ ఉన్నాయి. తాజాగా అమరావతి రాజధాని నిర్మాణానికి ప్రపంచ బ్యాంకు ద్వారా ఇప్పిస్తున్న పదిహేను వేల కోట్లను రాష్ట్ర వాటా నిధుల నుంచి కేంద్ర ప్రభుత్వం మినహాయించాలని నిర్ణయించినట్లు తెలుస్తోంది. ఇదో పెద్ద మెలికగా మనం చూడొచ్చు. ప్రతి సంవత్సరం బడ్జెట్లోనే మినహాయింపును చూపాలని ఒప్పందం చేసుకున్నట్లు అధికార వర్గాల్లో చర్చ జరుగుతోంది. నిధులకు కౌంటర్ గ్యారంటీ ఇచ్చిన కేంద్రం ఏడాది వాటాతో పాటు వడ్డీని కూడా ప్రపంచ బ్యాంకుకు చెల్లించేందుకు బాధ్యత తీసుకుంది. కానీ ఈ మొత్తాన్ని రాష్ట్ర వాటాగా ఇచ్చే నిధుల నుండే చెల్లించనుంది. ఈ మేరకు ప్రాథమిక అంగీకారం కూడా కుదిరినట్టు తెలుస్తోంది. అయితే అమరావతికి ఇచ్చే రుణంలో ఇప్పటికే మూడు వేల కోట్లను కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసిందని సమాచారం. దీంతో వచ్చే నెల మొదటి వారంలోనే ప్రభుత్వం అమరావతి రైతులకు కౌలు చెల్లించనున్నారు. ఈ వారంలో రాజధాని పరిధిలో ప్రపంచ బ్యాంకు బృందం పర్యటనలు పూర్తి చేసుకోనుంది. అప్పటి వరకు రైతుల నుండి ఎటువంటి అభ్యంతరాలు లేకుండా చూసేందుకు మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ ఫోకస్ పెట్టినట్టు కూడా తెలుస్తోంది. రైతులను పిలిపించి ప్రభుత్వం నుంచి రావాల్సిన చెల్లింపులపై హామీ ఇచ్చారు. ప్రపంచ బ్యాంకు పర్యటిస్తుండడం నేపథ్యంలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా సిఆర్డీఏ అధికారులు జాగ్రత్త తీసుకుంటున్నారు. అయితే గతంలో రెండు వేల పదహారు పంతొమ్మిది మధ్యలో ప్రపంచ బ్యాంకు సభ్యులు వస్తే రైతులను పిలిపించి మాట్లాడిన ప్రభుత్వం ప్రస్తుతం అటువంటి చర్యలు తీసుకోలేదు. పర్యటన మొత్తం గుంభనంగా వ్యవహరిస్తున్నారు. మరోవైపు ప్రపంచ బ్యాంకు నిధులు పదిహేను వేల కోట్లు వచ్చేలోపు ముందే కొంత మొత్తాన్ని కేంద్రం రాష్ట్రానికి కేటాయించనుంది. వాస్తవంగా కనీసం మూడు నుండి ఐదేళ్లలోపు నిధులు తిరిగి చెల్లింపులకు మారిటోరియం ఉంటుంది. మారిటోరియం తర్వాత చెల్లింపుల్లో ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసేందుకు బడ్జెట్లోనే తగ్గింపులు చూపించేలా రాష్ట్రంలో ఒప్పందం చేసుకున్నట్లు సమాచారం. సో ఇది ఏ మేరకు సక్సెస్ అవుతుంది, ఎలా కుదురుతుంది అన్నది మేధావులు ఆలోచించాలి. చూద్దాం ఏ ఎలా జరగబోతుంది అన్నది.